Hi friends, సమ్మర్ స్పెషల్ కస్టర్డ్ ఫ్రూట్ సలాడ్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ముందుగా ఒక బౌల్ పెట్టుకొని అందులో హాఫ్ లీటర్ పాలు వేసుకొని ఒక 10 నిమిషాల పాటు మరిగించుకోవాలి. నెక్స్ట్ ఒక కప్పు షుగర్ వేసుకొని 2 నిమిషాలు కలుపుతూ కరగనివ్వాలి చక్కెర. చక్కెర కరిగిన తర్వాత వేరే బౌల్లో కాచి చల్లార్చిన పాలు వేసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ కస్టర్డ్ పౌడర్ వేసి ఉండలేకుండా కలుపుకోవాలి. అలా కలుపుకున్న వాటిని మరిగిన పాలలో వేసి ఒక 2 నిమిషాలు కలుపుతూనే మరిగించుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మరొక గిన్నెలో బ్రెడ్ ముక్కలు పెట్టుకొని బ్రెడ్ ముక్కల పైన కస్టర్డ్ పాలు వేసుకోవాలి. తర్వాత మన దగ్గర ఏ ఫ్రూట్స్ ఉంటే ఆ ఫ్రూట్స్ దానిపైన వేసుకోవాలి. నెక్స్ట్ మరో లేయర్కి కస్టర్డ్ పాలు వేసుకొని తర్వాత చిన్న చిన్నగా కట్ చేసుకున్న బాదం, కిస్మిస్, కాజు వంటి చల్లుకోవాలి. తర్వాత వీటిని ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసుకొని సర్వ్ చేసుకొని తింటే ఎంతో రుచిగా ఉండే కస్టర్డ్ ఫ్రూట్ సలాడ్ రెడీ. Please నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.